Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నేను నీకు సహాయం చేస్తాను. నేను నీకు సహాయం చేస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will help you. I will help you. And next one, నాకు నీపై కోపంగా ఉంది. నాకు నీపై కోపంగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am angry with you. I am angry with you. And next sentence, నాకు అతనిపై కోపంగా ఉంది. నాకు అతనిపై కోపంగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am angry with him. I am angry with him. And next sentence, నేను నిన్ను నమ్మను. నేను నిన్ను నమ్మను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't believe you. I don't believe you. And next sentence, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to talk to you. And next sentence, నేను నీతో మాట్లాడాలనుకోవడం లేదు. నేను నీతో మాట్లాడాలనుకోవడం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't want to talk to you. I don't want to talk to you. And next sentence, అది పని చేయదు. అది పని చేయదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it doesn't work. It doesn't work. And next sentence, నాకు ఖాళీ సమయం లేదు. నాకు ఖాళీ సమయం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't have free time. I don't have free time. And next one, అతడు నడవలేడు. అతడు నడవలేడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో he can't walk. He can't walk. And next sentence, క్రమక్రమంగా నువ్వు నేర్చుకుంటావు. క్రమక్రమంగా నువ్వు నేర్చుకుంటావు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో gradually you will learn.
Gradually you will learn. And next sentence, నువ్వు ఎక్కడ నివసిస్తావు? నువ్వు ఎక్కడ నివసిస్తావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో where do you live? Where do you live? And next sentence, నీకు ఏ రంగు కావాలి? నీకు ఏ రంగు కావాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో which colour do you want? Which colour do you want? And next sentence, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I feel like having ice cream. I feel like having ice cream. And next sentence, ఆమె కన్నీళ్ళు పెట్టుకుంది. ఆమె కన్నీళ్ళు పెట్టుకుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో she burst into tears. She burst into tears. And next sentence, ఇది చాలా ఖరీదైనది. ఇది చాలా ఖరీదైనది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో this is too expensive. This is too expensive. And next one, కాలంతో పాటు మారు. కాలంతో పాటు మారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో move with the times. Move with the times. And next one, నాకు ఈరోజు సాయంత్రం మీటింగ్ ఉంది. నాకు ఈరోజు సాయంత్రం మీటింగ్ ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have a meeting this evening. I have a meeting this evening. And next one, నన్ను కొట్టవద్దు. నన్ను కొట్టవద్దు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't hit me. Don't hit me. And next sentence, అతడు నన్ను బలంగా కొట్టాడు. అతడు నన్ను బలంగా కొట్టాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో he hit me hard. He hit me hard. And next one, ఇది మళ్ళీ జరగదు. ఇది మళ్ళీ జరగదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో this won't happen again. This won't happen again.
అండ్ నెక్స్ట్ వన్, రోజంతా. రోజంతా. దీన్ని ఇంగ్లీష్లో all day long. All day long. Next sentence, మేము ముగ్గురం ఇక్కడికి వెళ్తున్నాము. మేము ముగ్గురు ఇక్కడికి వెళ్తున్నాము. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో all three of us are going there. All three of us are going there. And next one, మేము ఇద్దరు ఇక్కడికి వెళ్తున్నాము. మేము ఇద్దరం ఇక్కడికి వెళ్తున్నాము. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో both of us are going there. Both of us are going there. And next one, అయితే ఏంటి? అయితే ఏంటి? దీన్ని ఇంగ్లీష్లో so what. So what. And next one, నువ్వు నా మాట ఎందుకు వినవు? నువ్వు నా మాట ఎందుకు వినవు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why do not you listen to me? Why don't you listen to me? And next one, నువ్వు ఆ సినిమా చూసావా? నువ్వు ఆ సినిమా చూసావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో have you seen that movie? Have you seen that movie? And next one, నాకు కొంత డబ్బు అవసరం. నాకు కొంత డబ్బు అవసరం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I need some money. I need some money. And next one, తమాషా చేస్తున్నావా? తమాషా చేస్తున్నావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో are you kidding? Are you kidding? And next one, నన్ను అనుకరించవద్దు. నన్ను అనుకరించవద్దు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't imitate me. Don't imitate me. And next one, ముందు ఒక గుంత ఉంది. ముందు ఒక గుంత ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో there is a pit ahead. There is a pit ahead. And next one, అతనికి దాని గురించి అంతా తెలుసు. అతనికి దాని గురించి అంతా తెలుసు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో he knows all about it. He knows all about it. And next one, కూరగాయలు తరుగు. కూరగాయలు తరుగు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో chop the vegetables. Chop the vegetables. And next one, ఇది నీ నొప్పిని తగ్గిస్తుంది.
ఇది నీ నొప్పిని తగ్గిస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో It will lessen your pain. It will lessen your pain. And next one, నువ్వు ఎన్ని భాషలు మాట్లాడతావు? నువ్వు ఎన్ని భాషలు మాట్లాడతావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How many languages do you speak? How many languages do you speak? And next one, ఏదైనా సమస్య? ఏదైనా సమస్య? దీని ఇంగ్లీష్లో Any problem? Any problem? And next one, నీకు ఎవరైనా ఏదైనా చెప్పారా? నీకు ఎవరైనా ఏదైనా చెప్పారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Did anybody say anything to you? Did anybody say anything to you? And next one, అలాంటిదేమీ లేదు. అలాంటిదేమీ లేదు. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో It's nothing like that. It's nothing like that. And next one, నువ్వు ఇక్కడికి తరచుగా వస్తావా? నువ్వు ఇక్కడికి తరచుగా వస్తావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do you come here frequently? Do you come here frequently? And next one, నాకంతా అర్థమయ్యింది. నాకంతా అర్థమైంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have understood everything. I have understood everything. And next one, ఏదో తేడాగా ఉంది. ఏదో తేడాగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Something is fishy. Something is fishy. ఈరోజు నేను మీకు ఇస్తున్న ప్రశ్న, ఈరోజు వర్షం పడేలా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి. దీన్ని ప్రతిరోజు చేయండి. దీన్ని ప్రతిరోజు చేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do this every day. Do this every day. And next sentence, నేను నిన్ను నమ్ముతాను. నేను నిన్ను నమ్ముతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I trust you. I trust you. And next sentence, కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Speak a little slower.
Speak a little slower. And next sentence, ఆమెకు ఇవ్వండి. ఆమెకు ఇవ్వండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో give it to her. Give it to her. And next sentence, మీకు ఏమి కావాలి? మీకు ఏమి కావాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what are you need? What are you need? And next one, మీకు వీలైతే చేయండి. మీకు వీలైతే చేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do if you can. Do if you can. And next sentence, నా ఫోన్ ఛార్జ్ అయిపోయింది. నా ఫోన్ ఛార్జ్ అయిపోయింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో my phone ran out of charge. My phone ran out of charge. And next sentence, నేను ఒక తప్పు చేశాను. నేను ఒక తప్పు చేశాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I made a mistake. I made a mistake. And next sentence, మీరు అంగీకరిస్తారా? మీరు అంగీకరిస్తారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you agree? Do you agree? And next sentence, నాకు ఆలస్యం అవుతోంది. నాకు ఆలస్యం అవుతోంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am getting late. I am getting late. And next sentence, నేను ఇప్పుడు వెళ్ళాలి. నేను ఇప్పుడు వెళ్ళాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have to leave now. I have to leave now. And next one, నేను నిన్న బిజీగా ఉన్నాను. నేను నిన్న బిజీగా ఉన్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I was busy yesterday. I was busy yesterday. And next sentence, నేను మీకు ఎన్నిసార్లు కాల్ చేయాలి? నేను మీకు ఎన్నిసార్లు కాల్ చేయాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో how many times I have to call you? How many times I have to call you? And next sentence, ఎక్కడో పెట్టాను. ఎక్కడో పెట్టాను. ఈ సెంటెన్స్ని I have put it somewhere. I have put it somewhere. And next one, కొంచెం మంచిది. కొంచెం మంచిది.
దీన్ని ఇంగ్లీష్లో little bit better. Little bit better. And next one, నేను నా స్నేహితుడితో ఉన్నాను. నేను నా స్నేహితుడితో ఉన్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am with my friend. I am with my friend. And next one, నేను చూడలేదు. నేను చూడలేదు. దీన్ని ఇంగ్లీష్లో I did not see. I did not see. And next one, నేను పనిలో ఉన్నాను. నేను పనిలో ఉన్నాను. దీన్ని ఇంగ్లీష్లో I am at work. I am at work. And next one, నాకు ఒక సహాయం చేయగలవా? నాకు ఒక సహాయం చేయగలవా? ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో can you do me a favour? Can you do me a favour? And next one, అతడు ఈరోజు రాడు. అతడు ఈరోజు రాడు. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో he does not come today. He does not come today. And next one, నేను షాపింగ్కి వెళ్తున్నాను. నేను షాపింగ్కి వెళ్తున్నాను. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో I am going to the shopping. I am going to the shopping. And next one, ఈరోజు చాలా చల్లగా ఉంది. ఈరోజు చాలా చల్లగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it was very cold today. It was very cold today. And next one, బిగ్గరగా మాట్లాడకు. బిగ్గరగా మాట్లాడకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't speak loudly. Don't speak loudly. And next one, అది మరలా చెప్పు. అది మరలా చెప్పు. Say that again. Say that again. And next one, కేవలం ఒకదాన్ని ఎంచుకోండి. కేవలం ఒకదాన్ని ఎంచుకోండి. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో just choose one. Just choose one. And next one, మీ గురించి కూడా ఆలోచించండి. మీ గురించి కూడా ఆలోచించండి. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో think about you also. Think about you also. And next one, ఆమె నీలా ఉంటుంది. ఆమె నీలా ఉంటుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో she looks like you. She looks like you. And next one, నాకు మరికొన్ని కావాలి. నాకు మరికొన్ని కావాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want some more. I want some more. And next one, ఇక్కడ ప్రసిద్ధమైనది ఏమిటి? ఇక్కడ ప్రసిద్ధమైనది ఏమిటి? ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో What is famous here? What is famous here? And next one, పని జరుగుచున్నది. పని జరుగుచున్నది. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో Work in progress. Work in progress. And next one, ఇది మీ ఇష్టం. ఇది మీ ఇష్టం. ఈ సెంటెన్స్ ఇంగ్లీష్లో It's up to you. It's up to you. And next one, దయచేసి అలా మాట్లాడకండి. దయచేసి అలా మాట్లాడకండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Don't talk like that, please. Don't talk like that, please. And next sentence, నేను ఇప్పుడు రాలేను. నేను ఇప్పుడు రాలేను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can not come now. I can't come now. And next one, ఒక విషయం ఖచ్చితంగా ఉంది. ఒక విషయం ఖచ్చితంగా ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో One thing is sure. One thing is sure. And next one, మీ తప్పుని అంగీకరించండి. మీ తప్పుని అంగీకరించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Accept your mistake. Accept your mistake. And next one, సక్రమంగా ప్రవర్తించండి. సక్రమంగా ప్రవర్తించండి. దీన్ని ఇంగ్లీష్లో Behave properly. Behave properly. And next one, నన్ను చెప్పనివ్వు. నన్ను చెప్పనివ్వు. దీన్ని ఇంగ్లీష్లో Let me tell. Let me tell. And next one, ఆమె ఈరోజు రాలేదు. ఆమె ఈరోజు రాలేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో She does not come today. She does not come today. And next one, మీరు అక్కడికి వెళ్ళాలి. మీరు అక్కడికి వెళ్ళాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో You must go there. You must go there. And next one, నీకు ఏదైనా కావాలా? నీకు ఏదైనా కావాలా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do you want something? Do you want something? And next one, వెళ్ళి ఎవరినైనా అడగండి.
వెళ్ళి ఎవరినైనా అడగండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో go and ask someone. Go and ask someone. And next one, నాకు కోపం వస్తుంది. నాకు కోపం వస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I am getting angry. I am getting angry. And next one, నాకు కోపం తెప్పించకు. నాకు కోపం తెప్పించకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't make me angry. Don't make me angry. And next one, అక్కడికి రావడం నాకు ఇష్టం లేదు. అక్కడికి రావడం నాకు ఇష్టం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't like to come over there. I don't like to come over there. And next one, ఆమె ఇక్కడికి ఎలా వస్తుంది? ఆమె ఇక్కడికి ఎలా వస్తుంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో how will she come here? How will she come here? And next one, దానిని విస్మరించండి. దానిని విస్మరించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ignore that. Ignore that. And next one, నాతో రా. నాతో రా. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో come with me. Come with me. And ఈరోజు నేను మీకు ఇస్తున్న ప్రశ్న, మీరు ఎవరితో వెళ్ళారు? మీరు ఎవరితో వెళ్ళారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి.